అందరికీ నమస్కారం. రాష్ట్ర స్థాయి వ్యవసాయ శాఖ అధికారులు మరియు గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు రైతు రుణమాఫీకి సంబంధించి గ్రీవెన్స్ సెల్ స్థానిక వ్యవసాయ కార్యాలయం రామాయంపేట నందు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా గత రెండు రోజుల క్రితం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ రైతు రుణమాఫీ రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి ప్రతి కుటుంబానికి రెండు లక్షల రూపాయలు అర్హత కలిగించి ఎవరికైతే లక్ష రూపాయలు రుణాలు ఉన్నాయో వారందరికీ కూడా గత రెండు రోజుల కింద నిధులు జమ చేయడం ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ కావడం జరిగింది. దీంట్లో సాంకేతిక సందేహాలు రైతులకు చాలామందికి వివిధ సందేహాలు ఉన్నాయి. ఆ సందేహాలు నివృత్తి చేయడానికి ఎవరైనా రైతులు వారికి రుణమాఫీకి సంబంధించిన సందేహాలు ఉన్నట్టయితే తమ ఆధార్ కార్డు వివరాలు తీసుకొచ్చి స్థానిక వ్యవసాయ కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి గ్రీవెన్స్ సెల్లో అందజేసినట్లయితే వారికి రుణం ఎప్పుడు అందే అవకాశం ఉంటుంది, ఎప్పటి వరకు వచ్చే అవకాశం ఉంటుంది, అన్ని అంశాలన్నీ కూడా రైతులకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరు రైతులు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు రాగి స్వామ్య కాదా అనేది మనకు ఇంటర్ఫేస్ అని ఇస్తారు, లేకపోతే ఏ డాక్యుమెంట్స్ కలెక్ట్ చేసుకోవాలని ఉంటుంది.
ఇద్దరికి ఆధార్ నెంబర్ సేమ్ ఉంది చూడండి, last eight nine eight nine eight nine eight. ఇది ఆధార్ నెంబర్ కదా, ఆధార్ శాఖ అంటే ఒకటే ఈయన ఆధార్ నెంబరే అయినా కూడా. ఈ నల్ల చిన్న లక్ష్మి నామ, నల్ల చిన్న లక్ష్మి, నల్ల దుర్గవ్వ ఎవరు?
అవును సార్. మా అత్త.
మీ అత్తమ్మ. ఇద్దరిది ఒకటే రేషన్ కార్డు ఉందా మీకు?
ఒకటే.
మీకు ఇద్దరు కలిపి ఉంది కాబట్టి.
ఇవి పడతాయి డెబ్బై నాలుగు వేలు ఒకటి లక్ష.